హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఈ చిన్న వీడియోకు ఒక లైక్ కొట్టండి. మీరు కొట్టే ఈ లైక్ మరికొంతమందికి ఈ వీడియో చేరుతుంది అని ఒక చిన్న ఆశ. ఓకే, ప్రొఫైల్స్లోకి వెళ్తే మన దగ్గర ప్రజెంటు ఈ లివింగ్ రిలేషన్షిప్ అనేటివి లేవు. కానీ నేను ఆల్రెడీ రెండు మూడు వీడియోల్లో చెప్పాను, లివింగ్ రిలేషన్షిప్ అనేటివి స్టాప్ చేస్తున్నాను, అట్లాంటివి లేవు. First marriage and second marriage Reddys, Chowdharys అట్లా ఉన్నాయండి. కురువ కురువ వాళ్ళలో కూడా ఉన్నారు. First marriage and second marriage అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ ప్రజెంటు రెడీగా ఉన్నాయి. ఎవరికైనా అట్లా రెడ్డీస్లలో కానీ, కురువ క్యాస్ట్లో కానీ, చౌదరి క్యాస్ట్లో కానీ అట్లా ఎవరికైనా కావాలి అంటే దయచేసి మీ డీటెయిల్స్ మాకు పంపించండి. లేడీస్ అయినా జెంట్స్ అయినా అమ్మాయిలైనా అబ్బాయిలైనా డీటెయిల్స్ మాకు పంపించండి. ఓకే సార్, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాను, మీరు మాకు డీటెయిల్స్ పంపించిన తర్వాత మీ ఫొటోసు, మీ బయోడేటా పంపించిన తర్వాత నాలుగు వేల రూపాయలు ఫీజు కట్టించుకుంటాము. టెన్ డేస్ టైం తీసుకుంటాము. ఆ టెన్ డేస్లో సంబంధం సెట్ చేసి పెడతాము. సో మన యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ప్రతి ఒక్కరు కూడా తెలియజే తెలియపరుస్తూ వస్తున్నది ఏంటంటే, అంటే వేరే అంటే ఫేక్ marriage bureau వాళ్ళు నమ్మొద్దండి అని చెప్పుకుంటూ వస్తున్నాము. ఓకే, లేదు మీకు ఒకవేళ నమ్మకం కుదరలేదంటే మన ఛానల్ కూడా నమ్మద్దు, హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్ కూడా నమ్మద్దు. ఇప్పుడు మీకు నమ్మకం కలగనప్పుడు కూడా మన ఛానల్ నమ్మద్దని చెప్తారు ఎవరికైనా అంటే. సో మనం ఇంతవరకు ఒక లివింగ్ రిలేషన్షిప్లోనే కొంచెం లేట్ అయిపోయింది. ఈ marriage విషయాలలో ఎక్కడ కానీ లేట్ కాలేదు. marriage విషయాలలో ఎక్కడ కానీ లేట్ కాలేదు. నేను ప్రతి ఒక్కరికి చెప్తూనే వస్తున్నా, ఈ లివింగ్ రిలేషన్షిప్ అనేది కొంచెం లేట్ కావచ్చు, కానీ marriage మాత్రం తొందరగా సెట్ చేస్తాము అని చెప్పుకుంటూ రావడం జరిగింది. అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకునే వాళ్ళు ఏదో వాళ్ళ మనసులో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, సరే తిట్టుకుంటూ ఉంటారు, అది వేరే విషయం. కానీ మనం ఏదైనా సెట్ చేయలేకపోతే వాళ్ళ పేమెంట్ వాళ్ళకి రిటర్న్ వేయడం జరుగుతుంది, ఆల్రెడీ జరుగుతూ ఉంది. Okay, no problem.
ప్రజెంట్ చౌదరికి నెక్స్ట్ రెడ్డిస్ కురువ వాళ్ళకు మాత్రం పెళ్ళిళ్ళు రెడీగా first marriage and second మ్యారేజ్లు ఉన్నాయి. సెకండ్ మ్యారేజెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. సో మనం సంబంధం సెట్ చేస్తాము, don't worry. ఈ డీటెయిల్స్తో పాటు మనం నాలుగు వేల రూపాయలు ఫీజు కట్టించుకోవడం జరుగుతుందండి. ఓకే, ప్రతి ఒక్కరు కూడా తెలియపరుస్తుంది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, మన ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు, thank you అండి, అందరికీ ధన్యవాదములు. నెక్స్ట్ ఈ వీడియోలో ఒక ప్రొఫైల్ పెడుతున్నాను. ఆ ప్రొఫైల్ పేరు, ఆమె పేరు మేడం గారి పేరు ప్రత్యూష, వయసు ముప్పై ఒక్క సంవత్సరాలండి. మేడం గారు ప్రత్యూష, వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు. మేడం గారు వైజాగ్లో ఉంటారు. మేడంకు పిల్లలు లేరండి, పిల్లలు పుట్టే అవకాశం ఉంది. Thirty one years. First husband divorce అయిపోయాయండి, డైవర్స్ అయిపోయాయి. కొంతమంది సార్ డైవర్స్ అయిపోయినాయి కదా, డైవర్స్ అయిపోయిన కారణం ఏంటి అంటే అవన్నీ మనకు చెప్పరు కదా సార్. ఇప్పుడు ఎవరి పర్సనల్ వాళ్ళ విషయాలు ఉంటాయి, వ్యక్తిగత విషయాలు. డైవర్స్ అంటే అది మనం చెప్పలేము. ఈ కాలము ఈరోజు పెళ్లి చేసుకుంటే వారంలో డైవర్స్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, మంత్లో డైవర్స్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, ఒక సంవత్సరంలో డైవర్స్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. అంతేగాని ఇవి డైవర్స్ తీసుకోవడానికి కారణం ఏంటి అంటే అది వాళ్ళని అడగాల, అంతేగాని మనకు అవన్నీ చెప్పరు వాళ్ళు. ఒకవేళ వీళ్ళదే తప్పునేలే, marriage bureau వాళ్ళకి కానీ ఇంకొకరికి కానీ చెప్పరు. డైవర్స్ అయిపోయినట్టే అయిపోయినాయి. వాళ్ళ ఫాస్ట్ అంటే ఫాస్ట్లో ఇంతకుముందు ప్రీవియస్గా వాళ్ళు ఎట్లా ఉన్నారు ఏంటి అనేది మనకు అనవసరం. ప్రజెంట్ మన దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు ఎట్లా ఉన్నారు ఏంటి అనేది మనకు అవసరం. వాళ్ళు మనల్ని బాగా చూసుకున్నారా, మనం వాళ్ళని బాగా చూసుకోవటం లేదా అనేది మాత్రమే ఇక్కడ పాయింట్. ప్రీవియస్గా ఎందుకు డైవర్స్ అయిపోయినాయి అంటే చెప్పలేము. ఏమైనా తప్పు చేసి ఉండొచ్చు, వాళ్ళ హస్బెండ్ అయినా తప్పు చేసి ఉండొచ్చు, లేదంటే వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ లేక డైవర్స్ తీసుకొని ఉండొచ్చు. ఓకే, ఇవన్నీ వ్యక్తిగత విషయాలండి, మనం అడగకూడదు. ఓకే, ఈ ప్రత్యూష గారు వచ్చేసి వైజాగ్లో ఉంటారండి, సీతమ్మధార. థర్టీ వన్ ఇయర్స్, పిల్లలు పుట్టే అవకాశం ఉంది. ప్రజెంట్ వాళ్ళ అమ్మ నాన్నలతో కలిసి ఉంటున్నారు. ఈమెకు రెండో పెళ్ళి కావాలా. ఇలా క్యాస్ట్ ఏంటంటే చౌదరి అండి, కులం చౌదరి. ఈమెకు రెండో పెళ్ళి కావాలా. ఈ రెండో పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా ఎలా ఉండాలంటే ఎంప్లాయీ ఉండాలండి. ఒక ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఏని ఏదైనా ఒక చిన్న ఎంప్లాయీ ఉంటే చాలు. ఈమెకు దాదాపు కోటి రూపాయల దాకా ఆస్తుందండి, కోటి రూపాయల దాకా ఆస్తుంది. సో పెళ్ళి అయిన తర్వాత చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే, పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు మన ఇంటికి వస్తారా, మనం వాళ్ళ ఇంటికి పోవాలా అంటే, పెళ్ళి అయిన తర్వాత నేను పెళ్ళి చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనం పెళ్ళి చేసుకున్న తర్వాత ఆవిడ మన కాడికే వస్తుందండి. మనం వాళ్ళ ఇంట్లోకి పోయి ఉండం కదా. అట్లా ఇల్లరికం ఉండే సంబంధాలు అయితే మనం ముందుగా చెప్పేస్తాము ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లోకి పోయి ఉండాలా అని. సో కంపల్సరీగా వాళ్ళు మన దగ్గరికి వస్తారు, మనమే చూసుకోవాలా. అంతేగాని మనం వాళ్ళ ఇంటికి పోవడానికి కుదరదు. పోవచ్చు ఎప్పుడు పెళ్ళైన తర్వాత నెలకు రెండు నెలలకు అట్లా పోయి చూసి రావచ్చు రావచ్చు. అంతేగాని అంటే కూతురు అల్లుడు ఏ విధంగా అయితే వెళ్తారో అత్తగారింటికి మన మనం ఎవరైనా పెళ్లి చేసుకుంటే వాళ్ళు అట్నే వెళ్ళొచ్చండి. స్థిరంగా అక్కడే ఉండిపోయేటట్లు చూడండి సార్ సంబంధము అంటారు చాలామంది ఇల్లరికం. అటువంటి సంబంధం కాదండి ఇది. అటువంటి సంబంధం ఏమన్నా ఉంటే నేను చెప్తాను. ఇదండి ప్రొఫైల్. ఆల్రెడీ స్క్రీన్ పైన పెట్టాను ఫోటో. ఒకవేళ మీకు అట్లా ఎవరైనా ఉంటే కంపల్సరీగా మీ డీటెయిల్స్ మాకు పంపించండి, నేను మేడం గారికి పంపిస్తాను. అలాగే ఫీజు నాలుగు వేల రూపాయలు ఉంటుందండి కంపల్సరీగా. నెక్స్ట్ కొన్ని ఫేక్ మ్యారేజ్ బ్యూరోస్ వాళ్ళను నేను ఎందుకు నమ్మద్దు అంటున్నానంటే, ఇప్పుడు వాళ్ళ ఒక ప్రొఫైల్ పెడతారండి మన యూట్యూబ్లో ఛానల్లో, వాళ్ళ ఛానల్లోనే ప్రొఫైల్ పెడతారు. ఇప్పుడు Kumari marriage bureau, next Shri Durga marriage bureau. వాళ్ళ గురించి నేను ఎందుకు ఇది తప్పు ఇది రాంగ్ అని చెప్తున్నానంటే, ఇప్పుడు ఏదో అన్ని లక్షలు ఇస్తారు, ఇన్ని లక్షలు ఇస్తారు, గర్భం చేస్తే ఐదు లక్షలు ఇస్తారు, లివింగ్ రిలేషన్లో ఉంటే మూడు లక్షలు ఇస్తారు అని ఇట్లా చెప్పుకుంటూ రావడం జరిగింది. వాళ్ళు మనం ఫోన్ చేసినా రెస్పాండ్ కారు, ఒకవేళ ఫేక్ అడ్రస్ ఇస్తారు. నేనే అండి ఇప్పుడు ఒక మ్యారేజ్ బ్యూరో వాళ్ళకి ఫోన్ చేశా, సార్ పలానా చోటకి రానిమన్నారు. అక్కడ పోతే మ్యారేజ్ బ్యూరో ఆఫీస్ లేదు, లేదు ఆఫీస్ లేదు. వాళ్ళని ఎట్లా నమ్మాలా? కానీ దాదాపు ట్వెల్వ్ థర్టీన్ నెంబర్స్ ఆ మ్యారేజ్ బ్యూరో వాళ్ళకి నెంబర్ ఫోన్ నా డబ్బు కట్టేసి ఆ స్క్రీన్ షాట్ నాకు పెట్టారు, మేము ఇట్లా కట్టాము అని. ఇప్పుడు ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. సో అందుకు నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియపరచడం ఏంటంటే, అటువంటి మ్యారేజ్ బ్యూరో వాళ్ళని నమ్మద్దండి అని చెప్తా. మోస్ట్లీ కొంతమంది కూడా చాలామంది అండి భార్యని పెట్టుకొని భార్యతో ఏదో ఇది లేక కొంచెం మానసిక ఆనందం లేక ఇటు లివింగ్ రిలేషన్ కావాలా అని ఉన్నారండి. అటువంటి వాళ్ళే మోస్ట్లీ అటువంటి వాళ్ళని అడ్వాంటేజ్గా తీసుకొని మోసం చేస్తున్నారు వాళ్ళు. భార్యని పెట్టుకొని, ఇప్పుడు పెళ్ళి కాకుండా అది వేరే విషయం, భార్యని పెట్టుకొని కూడా మాకు లివింగ్ రిలేషన్ కావాలా, మా భార్యతో కొంచెం మానసిక ఆనందం లేదు అంటే, అంటే ఇప్పుడు తెలిసిందా నీకు మానసిక ఆనందం లేదని? ఆమె పెళ్లి చేసుకున్నావు, తాళి కట్టినావు, దాదాపు పది పదిహేను సంవత్సరాల సంసారం చేసావు, పిల్లలు పుట్టారు.
పిల్లలు పుట్టిన తర్వాత ఇప్పుడు ఎట్లా తెలుస్తుందండి, అంతకుముందు తెలియదా? ఇవన్నీ మన మనసులో ఆలోచనలు అండి, మన మైండ్లో ఆలోచనలు, అవన్నీ తీసేయాలా. సో నువ్వైతే నువ్వు ఎట్లా అడిగితే అడుగుతావో మీ వైఫ్ గారు కూడా అట్లా అడుగుతారు కదా, అట్లా అడిగితే మీ పరిస్థితి ఏంది? అవన్నీ అట్లా వద్దు, అటువంటి ఆలోచనలు మనసులోకి రానిచ్చేద్దండి. పెళ్ళి కాని వాళ్ళు లేదు పూర్తిగా హెల్త్ ఇష్యూ వచ్చి భార్యకు అటువంటి వాళ్ళు అయితే మనం సంప్రదించినా ఏదో చేస్తాం, అంతేగాని ఎవరు పడితే వాళ్ళు ఇట్లా ఫోన్ చేసి అడగడం జరుగుతుంది. దయచేసి అట్లా అడిగి సెట్ చే అంటే నేననే కాదు, ఇంకొక marriage bureau వాళ్ళని కన్సల్ట్ అయినా కానీ అట్లా అడిగి దయచేసి మోసపోవద్దు, మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు అని చెప్తా. మోసపోవద్దు, మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు అని చెప్తా హండ్రెడ్ పర్సెంట్గా. ఓకే, సరే, ఏది ఏమైనా ఈ స్క్రీన్ పైన పెడుతున్న ఈ ప్రొఫైల్కు మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ మీకు కానీ ఈ ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే దయచేసి వెంటనే మీ డీటెయిల్స్ మాకు పంపించండి, మేము మేడం గారికి పంపిస్తాము. ఓకే, thank you అండి. Thank you for watching P R K entertainment YouTube channel. సోమ, మంగళ, బుధవారం మనం హైదరాబాద్లో ఉంటాము. అలాగే నేను తెలియపరిచాను ప్రతి ఒక్కరికి కూడా. మీకు ఎవరైనా ఉంటే మనల్ని కాంటాక్ట్ కావచ్చండి. Thank you, thank you for watching.